టూరింగ్ టాకీసులు, ఏసీ థియేటర్లు, మల్టీప్లెక్స్లు ఇలా సినిమా హాళ్లలో వివిధ రకాలు మనం చూశాం. సాంకేతికత పెరగటం, సినిమా రంగంలో వస్తున్న మార్పులు థియేటర్ల నిర్మాణం, డిజైన్లను కొత్త పుంతలు తొక్కిస్తోంది. బాపట్లలో కొత్తగా ఏర్పాటు చేసిన ఎయిర్ బెలూన్ థియేటర్ అందుకు తాజా నిదర్శనం. పిక్చర్ టైం సంస్థ సహకారంతో బాపట్లలో కొందరు శ్రీహర్ష థియేటర్ను నిర్మించారు. అవసరాన్ని బట్టి ఎక్కడికైనా తరలించే వీలుండడం దీని ప్రత్యేకత. గాలితో నింపిన బెలూన్లో కూర్చుని సినిమా చూడటం ప్రేక్షకులకు ఒక కొత్త అనుభూతిని కలిగిస్తోంది. ఎయిర్ బెలూన్ థియేటర్కు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
ప్రేక్షకులను సినిమా థియేటర్కు రప్పించడానికి సినిమా బాగుండటంతో పాటుగా ఆ థియేటర్ల అంబియన్స్ కూడా చాలా కీలక పాత్ర పోషిస్తోంది. మంచి సౌండ్ సిస్టమ్, అలాగే తెర నాణ్యతతో పాటుగా ఆ చుట్టూ ఉన్నటువంటి అంబియన్స్ కావచ్చు, ఇతర ఫర్నిచరు, ఇంటీరియర్స్ ఇవి కూడా సినిమా థియేటర్లకు ప్రేక్షకులను రప్పించడంలో కూడా వాటి పాత్ర కూడా ఉంటుంది. ఇదే కోవలో ఇప్పుడు బాపట్ల జిల్లా బాపట్ల కేంద్రంలో ఒక బెలూన్ థియేటర్ వచ్చి చేరింది. ఇద్దరు స్నేహితులు కలిసి దీన్ని ఏర్పాటు చేశారు. దాదాపు కోటి రూపాయల వ్యయంతో ఈ థియేటర్ను ఏర్పాటు చేయడం విశేషం. బాపట్ల అనగానే ప్రధానంగా మనకు సూర్యలంక బీచ్ గుర్తొస్తుంది. బీచ్కు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలతో పాటుగా పొరుగునటువంటి తెలంగాణ ప్రాంతం నుంచి కూడా పర్యాటకులు వచ్చి సేద తీరుతూ ఉంటారు. ఈ మార్గంలోనే ఇప్పుడు ఈ థియేటర్ కూడా వచ్చి చేరింది. ఇది ఒక పర్యాటకులకు ఒక ప్రత్యేక ఆకర్షణగా కూడా మనం చెప్పుకోవచ్చు. మామూలుగా థియేటర్లు అయితే గోడలు, అలాగే పైన రేకుల షెడ్లు అవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ పూర్తిగా ఈ గోడలు కావచ్చు, పైకప్పు కావచ్చు, మొత్తం కూడా బెలూన్ తోటే తయారై ఉంటుంది. ఆ దాంట్లో గాలి నింపి ఈ థియేటర్కు ఒక రూపు అయితే తీసుకుని వచ్చారు. బెలూన్స్ అన్ని కూడా ఎప్పుడు అలాగే స్టిఫ్గా ఉండేందుకు వీలుగా కూడా ఒక రెండు యంత్రాలను, ఆ గాలి సంబంధించినటువంటి బ్లోయర్స్ను రెండింటిని ఏర్పాటు చేశారు. ఇవి నిరంతరాయం పనిచేస్తూనే ఉంటాయి. ఒకటి ఆగిపోయినప్పటికీ కూడా ఇంకోటి పనిచేసే విధంగా స్టాండ్ బై కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతంలో మొదటిసారిగా ఈ థియేటర్, ఇలాంటి తరహా థియేటర్ను ఏర్పాటు చేసినట్టుగా కూడా ఈ సంస్థ యాజమాన్యం చెబుతున్నారు. ఇక్కడి ప్రేక్షకులకు ఒక మంచి అనుభూతిని మిగిల్చేందుకే ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని తాము ఎంచుకున్నట్టుగా వారు స్పష్టం చేస్తూ ఉన్నారు.
ఈ టెక్నాలజీ వచ్చేటప్పటికి నార్త్లో ఉంది సార్. ఆల్రెడీ అక్కడ వాళ్ళు 15 థియేటర్స్ ఉన్నాయి సార్. మనది ఏపీలో first project sir. 120 seatings, 5.1 Dolby system. తర్వాత దీనిలో సౌండ్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, అలానే ఏసీ కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఈ ఎఫెక్టివ్గా ఉండటానికి కారణం ఏంటంటే ఈ బెలూన్ థియేటర్లో ఇది 17,700 GSM sir, fire proof కూడా. ఈ బాపట్లలో ఈ విధంగా పెట్టడానికి కారణం ఏంటంటే బాపట్ల జిల్లా అయింది, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సూర్యలంక గ్రామానికి వచ్చేటటువంటి హైదరాబాద్ నుంచి కానీ ఇతర ఇతర ఊర్ల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి ఇది ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటుంది.
ఇతర సాధారణ థియేటర్లలో ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి అంబియన్స్ ఉంటుందో అలాంటి అంబియన్స్ ఉండే విధంగా కూడా ఈ బెలూన్ థియేటర్ని కూడా నిర్వాహకులు తీర్చిదిద్దారు. మొత్తం ఆ సంస్థ ఏదైతే ఉందో పిక్చర్ టైమ్స్ సంస్థ వాళ్ళే పూర్తిగా దీన్ని డిజైన్ చేసి దానికి సంబంధించినటువంటి ఇంటీరియర్ ఫర్నిచర్ కావచ్చు, చైర్ సిస్టమ్ అంతా కూడా వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చారు.
ప్రేక్షకులు సౌకర్యవంతంగా కూర్చునేందుకు, సినిమా చూసేందుకు వీలుగా కూడా ప్రత్యేకమైనటువంటి ఈ సీటింగ్ సిస్టమ్ కూడా సౌకర్యవంతంగా ఏర్పాటు చేశారు. కూల్గా ఉండే విధంగా కూడా ఏసీ యంత్రాలను కూడా ఈ థియేటర్లో ఏర్పాటు చేసి వారు సినిమా చూసేందుకు వీలుగా కూడా సౌకర్యాలు కల్పించిన పరిస్థితి. ఆ తెర కూడా మామూలుగా ఇతర థియేటర్లో ఎలాంటి తెర ఉంటుందో అలాంటి తెరనే ఏర్పాటు చేశారు. ఆ పిక్చర్ అనేది చాలా స్పష్టంగా కనిపించే విధంగా కూడా ఈ థియేటర్లో ఉంచడం వల్ల ఈ థియేటర్కి వచ్చి సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ దారి వెళ్తున్నప్పుడు సూర్యలంక వెళ్ళే దారిలో ఉంది కాబట్టి వెళ్ళేటప్పుడు ఏంది బెలూన్ లాగా ఉంది అని చెప్పి వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది సార్. బయట చూడడానికి ఇలా ఉంది, లోపలికి వెళ్ళి ఇంకా అద్భుతంగా ఉంది సార్. ఆ వాయిస్ కానీ చాలా బాగుంది సార్. చాలా క్వాలిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంది సార్. వాయిస్ కూడా చాలా బాగుందండి. పిల్లలు వచ్చినా కూడా చక్కగా సరదాగా బయట గోడల మీద మంచి పెయింట్స్ వేయించారు. చక్కగా వచ్చినా కూడా అంత సరదాగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు సార్. చాలా బాగుంది.
బాగుందండి. సౌండ్ సిస్టమ్ కానీ ఏసీ కానీ ఇట సూర్యలంక ఇప్పట్లో పర్యాటకులు బాగా వస్తున్నారు. ఇది 120 సీట్లతో ఉండటం వలన ఈ ఫంక్షన్స్ చేసుకునే వాళ్ళు కానీ చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకునే వాళ్ళకి కూడా మరి బుక్ చేసుకుని చూడటానికి బాగుంటుంది.
ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రాజెక్ట్ పెట్టడానికి ఒక కొత్త తరహాలో ఏపీలో ఎవరు చేయండి మనమే చేద్దామనే ఒక సంకల్పంతో దిగటం జరిగిందండి. దీన్ని మొత్తం కూడా ఇన్వెస్ట్మెంట్ మనం 1 కోటి రూపాయల దాకా ఇన్వెస్ట్ చేసామండి.
మన సంస్కృతులు కావచ్చు, మన సంప్రదాయాలు కావచ్చు, అవన్నీ కూడా ప్రతిబింబించే విధంగా వివిధ వృత్తుల వారికి సంబంధించి జీవన శైలిని, అలాగే ఆ గ్రామీణ వాతావరణానికి సంబంధించినటువంటి దృశ్యాలన్నింటినీ కూడా ఈ థియేటర్ ప్రహరీ గోడలపైన వాటిని కూడా చిత్రీకరించి ఒక ప్రత్యేక ఆకర్షణగా కూడా వీటిని తీర్చిదిద్దారు. ఇప్పటి తరాల వారికి వీటి గురించి తెలియజేపేందుకే ఈ చర్యలు తీసుకున్నట్టుగా కూడా నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Bapatla.